నమస్తే, welcome to AP scoop news. Eluru జిల్లా నూజివీడు నియోజకవర్గం పరిధిలో ఎలక్షన్ విధులు నిర్వహించే ఉద్యోగస్తులకు పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ నూజివీడు ట్రిపుల్ ఐటీలో శనివారం నుంచి జరుగుతోంది. ఇప్పటి వరకు నిన్న ఈ రోజు కలిపి 1452 ఓట్లు పోలయ్యాయని, వాటిలో నూజివీడులో 771 ఓట్లు పోలయ్యాయని ఆర్డీఓ భవానీ శంకర్ అన్నారు. ఈ రోజు ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చిన ఉత్తర్వుల ప్రకారం 7, 8 తేదీలోపు వారి వారి ఎలక్షన్ డ్యూటీకి సంబంధించిన ఆర్డర్ కాపీ తీసుకువచ్చి అప్పటికప్పుడే వారి ఓటు హక్కును వినియోగించుకోవచ్చని ఆర్డీఓ అన్నారు. ఆ తర్వాత అవకాశం లేదని స్పష్టం చేశారు. హోమ్ ఓటింగ్ 109కి 100 ఓట్లు పోలయ్యాయని, ఆరుగురు చనిపోయారని, మూడు ఓట్లు బదిలీ అయ్యాయని తెలిపారు.
నిన్న ఇవాళ ట్రిపుల్ IT నూజివీడులో పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ పెట్టాము. ఎవరికైతే ఇంతవరకు పీఓ డ్యూటీస్, ఓపీఓ డ్యూటీస్, తర్వాత పోలీస్ అఫీషియల్స్ ఉన్నారో వాళ్ళకి ఈరోజు ఇక్కడ యూజ్ చేసుకోవడం జరిగిందండి. అలాగే అదర్ డిస్ట్రిక్ట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ ఏదైతే ఈసీఐ చెప్పిందో దాంతో నుంచి కూడా అదర్ డిస్ట్రిక్ట్ నుంచి కూడా బ్యాలెట్ పేపర్స్ తెప్పించుకొని మన వాళ్ళు ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఈజీగా ఉంటుందని చెప్పి ఇక్కడ పెట్టించడం జరిగింది. సో నిన్నటి నుంచి నిన్న ఇవాళ కలిపి మొత్తం మనకి 1452 అయ్యాయండి. దాంట్లో ఓన్లీ నూజివీడు 871 చేశారు. సో ఇది కాకుండా ఈరోజు మనకి ఈసీఐ నుంచి గైడ్లైన్స్ వచ్చింది ఏంటి అంటే, చాలామంది ఈ డిస్ట్రిక్ట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ వల్ల కొంచెం కన్ఫ్యూజన్ అయింది. Because ballot paper అక్కడ రాకపోవడం వల్ల, టైంకి రాకపోవడం వల్ల, ఇష్యూస్ వల్ల ఈసీఐ కొత్త ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చిందంటే, 7th, 8th తారీఖున ఎవరైతే ఆర్ఓ ఆఫీస్లోనే ఒకటి పెట్టేసేమనింది మళ్ళీ ఫెసిలిటేషన్ సెంటర్. అప్పటికప్పుడు వాళ్ళు ఫామ్ ఆర్డర్ కాపీ చూపిస్తూ ఫామ్ 12 అప్లై చేసుకుంటే వాళ్ళ ఓట్ అక్కడ ఉందో లేదో అప్పుడే వెరిఫై చేసి వాళ్ళకు పోస్టల్ బ్యాలెట్ ఓట్ ప్రొవైడ్ చేయమని చెప్పి ఈసీఐ నుంచి ఇన్స్ట్రక్షన్స్ జరిగిందండి. సో దీన్ని బట్టి ఎవరైనా ఇంతవరకు మిస్ అంటే ఈ 2 రోజులు క్యాష్ చేసుకోకుండా ఆర్ మనకి 26th నుంచి ఫస్ట్ వరకు ఎక్స్టెండ్ చేసిన టైంలో కొందరు పోస్టల్ బ్యాలెట్ అప్లై చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా వెంటనే ఇది కొంచెం తెలుసుకొని 7th, 8th వచ్చి వాళ్ళ ఓట్ అవైల్ చేసుకుందాం కోరుకుంటున్నాం. ఇది లాస్ట్ ఛాన్స్, మళ్ళీ మళ్ళీ ఛాన్సెస్ ఉండవు. ఇంకా పోస్టల్ బ్యాలెట్ తీసుకోవాలంటే 7th, 8th వాళ్ళు వాళ్ళ ఆర్డర్ కాపీ, ఎలక్షన్ డ్యూటీకి ఆర్డర్ కాపీ ఏదైతే వేసారో అది తీసుకొని రావాలి. వితౌట్ ఆర్డర్ కాపీ ఇవ్వలేము, ఫామ్ 12 ఇవ్వలేము వాళ్ళకి. ఓకే, హోమ్ ఓటింగ్ మనకు మొత్తం 109 అండి. దాంట్లో 100 అయ్యాయి, 6 డెత్ అయ్యాయి మనకి పాస్ట్ వన్ వీక్లోనే అయ్యాయి, 3 షిఫ్టెడ్ కేసెస్ ఉన్నాయండి. ఇది మనం ప్రాపర్గా నడిచింది ఇంతవరకు కూడా. ఆల్ ఏజెంట్స్ కూడా ప్రతిసారి ఫాలో అయి ఉన్నారు. So there is no issue as such.